కదిరి నియోజకవర్గంలోని ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేయడానికి ఉపాధ్యాయులు, సంబంధిత అధికారులు బాధ్యతగా తీసుకుని పాఠశాలలు అభివృద్ధి చెందేలా కలిసికట్టుగా పనిచేద్దాము అని ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ పేర్కొన్నారు. సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నంబులపూలకుంట మండలంలోని కమ్మగుట్టపల్లి ప్రాథమిక పాఠశాలలో ఈరోజు ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు ఆత్మీయ సమావేశం పాఠశాల ప్రధానోపాధ్యాయుడు ప్రతాప్ మాధవ్ ఏర్పాటు చేశారు. ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్కు గ్రామానికి చెందిన తెదేపా నాయకుడు హనుమంత్ రెడ్డి ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా పాఠశాల ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ మాట్లాడుతూ మండలంలోని కమ్ముగుట్టపల్లి గ్రామంలో పాఠశాలలో ఉపాధ్యాయుల కృషితో విద్యార్థులు మెరుగైన వైద్య విద్య అందుతున్నట్లు తెలిపారు. విద్యార్థుల పట్ల తల్లిదండ్రులు చొరవ చూపడంతో పాఠశాల మంచి గుర్తింపు ఉన్నట్లు వివరించారు. ఈ సమావేశంలో ఎంపీడీఓ అంజనప్ప, మండల విద్యానాయ శాఖ అధికారులు గోపాల్ నాయక్, సుబ్బిరెడ్డి, వీరితో పాటు సంబంధిత అధికారులు, తెదేపా కూటమి నాయకులు కమ్మగుట్టపల్లి కమ్మగుట్టపల్లి హనుమంత్ రెడ్డి, పాలగిరి భాష, దండే రవిశంకర్, కేపీ అంజనప్ప, రామసింగ్ రెడ్డి, షమీవులా, పోవుల్ రెడ్డి, ప్రతాప్ రెడ్డి, వీరితో పాటు పలువురు నాయకులు పాల్గొన్నారు.
చదువుకున్నటువంటి ఒక ఉత్తమ నాయకుడు నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఉన్నటువంటి పోర్ట్ఫోలియో విద్యాశాఖ ఖచ్చితంగా పిల్లలకు మంచి చేస్తుంది. భవిష్యత్తులో గత ప్రభుత్వం మాదిరి కాకుండా ఈ ప్రభుత్వంలో ఒక మార్పు అనే దానికి శ్రీకారం చుట్టినాం, ఒక మంచి మార్పుకు శ్రీకారం చుట్టినాం. ఖచ్చితంగా మీ మీద విద్య ద్వారా ఏదైతే ఆర్థిక భారం మోపబడుతోందో ఈ ఆర్థిక భారం నుంచి మీరు బయటికి రావాలనే ఆలోచనతోనే ప్రభుత్వ పాఠశాలని పూర్తి స్థాయిలో తీర్చిదిద్దేటువంటి కార్యక్రమం కూడా భవిష్యత్తులో జరగబోతోందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ వేదిక మీద నుంచి మీకు ఒకటే చెప్తున్నా, ఇది ఒక పరిచయ వేదిక, ఆత్మీయ సమ్మేళన వేదికే కాదు. భవిష్యత్తులో విద్యాశాఖ మీద పూర్తి స్థాయిలో ఈ పౌరులైనటువంటి మనం అందరం కూడా ఒక అవగాహనతో ముందుకు పోవాలనే ఆలోచనతో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం ఇది. మీ అందరి నమ్మకాన్ని చూరగొనల్లా, తద్వారా మీ పిల్లలు ఎవరైనా బయట చదువుకుంటా అంటే కూడా వాళ్ళని కూడా ప్రభుత్వ పాఠశాలలో చదివించేటువంటి ఆలోచన మీలో రావాలని చెప్పేసి ఒక స్ఫురింపజేసే విధంగా ఒక స్ఫూర్తిదాయకంగా మొదలుపెట్టినటువంటి ఈ కార్యక్రమం ఈ కార్యక్రమం అని చెప్పేసి కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. అందుకనే ఈరోజు ఉదయం నుంచి కూడా ఇంకా రెండు మూడు చోట్ల కార్యక్రమాలు ఉన్నా, ఒక రిమోట్ ప్లేస్ ఇక్కడ ఉంటున్నా, మా వాళ్ళు రోడ్డు ఇబ్బందిగా ఉంటుందనే లేట్ అయినా కూడా వస్తా అని మాట చెప్పినందుకు వారు మీకు చెప్పినటువంటి మాటలో భాగంగా ప్రత్యేకించి ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు మీరందరూ కూడా ఒక నమ్మకంతో మాకు ఓట్లు వేసినారు, మెజార్టీ ఇచ్చినారు. మీ రుణం ఎప్పుడు కూడా తీసుకోలేదు. మీ ప్రాంతానికి, మీ ఊరికి మంచి చేసి మీ రుణం తీర్చుకునేటువంటి ఒక ప్రయత్నం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఎంపీడీఓ గారు చెప్తూ వచ్చినారు, ఒక ప్రత్యేకమైనటువంటి ప్రణాళిక రూపొందించుకోవాలా ఎస్సీ ఎస్టీ కాలనీలకి అని చెప్పేసి. నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎస్సీ కాలనీలకు కావచ్చు, ఎస్టీ తాండాలకు కావచ్చు, యుద్ధ ప్రాతిపదిక మీద పనులు చేయాలనే ఆలోచనతోనే విద్యుత్ శాఖలో కావచ్చు, అదే రకంగా తాగునీళ్ళకు కావచ్చు, మౌలిక సదుపాయాలైనటువంటి రోడ్లు, డ్రైనేజ్ వ్యవహారాలు అయితే కావచ్చు, పూర్తి స్థాయి ప్రణాళికను రూపొందించినామని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అందులో భాగంగా ముప్పై కోట్ల రూపాయలు ఈ నియోజకవర్గంలో ఎస్సీ కాలనీకి కావచ్చు, ఎస్టీ తాండాలకు కావచ్చు కావచ్చు. విద్యుత్ శాఖలో మూడు కోట్ల ఎనభై లక్షల రూపాయలు ఎస్టీ కాలనీలకి, ఎస్టీ తాండాలకు కావాల్సి వచ్చింది. ఇప్పుడు ఏదైతే మొదటిగా మూడు కోట్ల ఇరవై లక్షల రూపాయలు మనం విడుదల చేయించడం జరిగింది ఎస్టీ తాండాలకు కావచ్చు, ఎస్సీ కాలనీలకు కావచ్చు. అంతే స్థాయిలో వచ్చే రోజుల్లో ఈ ఆర్థిక సంవత్సరంలోనే రోడ్లకు కావాల్సినటువంటి నిధులు కూడా నియోజకవర్గ వ్యాప్తంగా ఎస్సీ కాలనీలో ఎస్టీ తాండాలకి ముప్పై కోట్ల రూపాయలు కూడా విడుదల చేసేటువంటి కార్యక్రమం కూడా పూర్తి చేస్తామని చెప్పేసి కూడా ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తాం. ఎందుకంటే వెనుకబడినటువంటి నిర్లక్ష్యానికి గురైనటువంటి ఎస్సీ ఎస్టీల్ని ఆదుకోవాలనే ఒక కృత నిశ్చయంతో ఎన్నికలప్పుడు నేను మాట ఇచ్చిన మీకు ఆ ఇచ్చినటువంటి మాట మేరకు ఖచ్చితంగా అవి పూర్తి చేయబోతున్నాను తొందరలోనే చెప్పేసి కూడా ఈ వేదిక మీద నుంచి. పాఠశాలలో ఒక కొత్త ఒరవడి తీసుకురావాలా, నూతన విద్యా విధానం ఎక్కువ భాగం ప్రభుత్వ స్కూళ్ళల్లోనే పిల్లలు చదవాల చదివే రకంగా ఏర్పాటు చేయాలనే ఆలోచనతో ఏర్పాటు చేసినటువంటి ఈ ఆత్మీయ సమావేశం ఏదైతే టీచర్స్ కు తల్లిదండ్రులకు మధ్యన ఏర్పాటు చేసినటువంటి ఆత్మీయ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి స్థానిక హెచ్ఎం ప్రతాప్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి ఎంఈఓ గారికి, ఎంపీడీఓ గారికి, ఎంఈఓ టూ గారికి, పెద్దలు గౌరవనీయులు స్థానిక నాయకులు వెంకటరెడ్డి గారికి, బీజేపీ పార్టీ సోదరులు షమి షమీవుల్లా గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు అంజనప్ప నాయుడు అన్న గారికి, హనుమంతరెడ్డి అన్న గారికి, ఇంకా పౌల్ రెడ్డి అన్న గారికి, రామ్ గంగిరెడ్డి అన్న గారికి, వేదిక ముందున్నటువంటి మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, విచ్చేసినటువంటి తల్లిదండ్రుల పిల్లల తల్లిదండ్రులకి, అదేవిధంగా పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు, పిల్లలకు శుభాకాంక్షలు, శుభాభినందనలు. ప్రభుత్వ పాఠశాలలో చదివే పిల్లలంటేనే ఒక తక్కువ ధోరణితో చూసేటువంటి పరిస్థితులు ఉన్నాయి.
ఆ విద్యా విధానమే ఏదో లోపభూయిష్టంగా ఉంటుంది, డబ్బులు ఇచ్చి చదివిస్తేనే బాగుంటుంది, డబ్బులు ఇచ్చి ఆసుపత్రికి పోతేనే బాగుంటుందనే సగటు మనిషి ఆలోచనలని మార్చాలనే ఆలోచనతోనే ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినారు. ఎప్పుడైతే తల్లిదండ్రులు ఈ స్కూల్కి వస్తారో, ఇక్కడ ఏమైనా లోటుపాట్లుంటే సంబంధిత హెడ్ మాస్టర్ గారికి కావచ్చు, ఎంఈఓలకు కావచ్చు, అదేవిధంగా ఎంపీడీఓ గారికి కావచ్చు, లేదు మా దృష్టికి తీసుకొచ్చినా కూడా ఇందాక ఒక చిన్నారి చెప్తా ఉంది, ఐదో తరగతి తర్వాత కూడా క్లాసులు పెంచమని చెప్పేసి ఖచ్చితంగా దీన్ని చేసి తీరుతాం వచ్చే రోజుల్లో. ఎందుకంటే మంచి సువిశాలమైనటువంటి ఆవరణ ఉంది. కాకపోతే ముప్పై రెండు మంది స్టూడెంట్స్ని ఐవార్లే అడుక్కొని పిలుచుకొసుకుంటానంటున్నారు ఇక్కడ. కాబట్టి బాగా చదువుకుంటున్నారు. ఆ కాన్ఫిడెన్స్ ఇవ్వగలిగితే ఖచ్చితంగా ఒక మార్పు అనే దానికి శ్రీకారం మొదలవుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అటువంటి ఆలోచనలకు శ్రీకారం చుట్టాలని చెప్పేసి ఈ రోజున ఈ తల్లిదండ్రుల, విద్యార్థుల తల్లిదండ్రుల, అదే రకంగా ఉపాధ్యాయుల మధ్యన ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేస్తుంది ప్రభుత్వం. మీ పిల్లలు ఎక్కడ చేస్తా చదువుతున్నారు, ఏం చదువుతున్నారు, ఎటువంటి గురువుల దగ్గర చదువుతున్నారు, ఎటువంటి పరిసరాలు.